Andhra Pradesh గవర్నమెంట్ పంచాయతీ ఎన్నికలకు ‘రోడ్’మ్యాప్. స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్న వేళ కూటమి ప్రభుత్వం గ్రామాలకు అభివృద్ధి బాటలు వేస్తుంది. గత ప్రభుత్వంలో తీవ్ర నిర్లక్ష్యానికి గురైన పంచాయతీలకు నూతన వైభవం తీసుకొచ్చేలా ముందుకు సాగుతుంది. స్థానిక ఎన్నికలకు ముందస్తు వ్యూహాలను సిద్ధం చేసుకుంటుంది. ప్రస్తుత పంచాయతీల గడువు వచ్చే ఏడాది ఏప్రిల్ 2తో ముగియనుంది. వెనువెంటనే ఎన్నికల నిర్వహణ చేపట్టనున్నారు. ఎన్నికల కంటే ముందుగా పంచాయతీల అభివృద్ధిపై ప్రభుత్వం దృష్టి సారించింది. CM Chandrababu, deputy CM Pawan Kalyan గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పనపై దృష్టి సారించారు. గ్రామాల్లో పూర్తి స్థాయిలో రహదారుల నిర్మాణానికి అవసరమైన నిధుల సమీకరణ ఇప్పటికే పూర్తి చేశారు. కేంద్రం 2120 కోట్లను మంజూరు చేసింది. ఈ నిధులను గ్రామీణ ప్రాంతాల్లో రోడ్ల నిర్మాణానికి వెచ్చించనున్నారు. 15వ ఆర్థిక సంఘం నిధులు మరో 900 కోట్లు, ఉపాధి హామీ పథకం కింద మరో 2000 కోట్ల వరకు నిధులు కేంద్రం నుంచి రానున్నాయి. ఈ మొత్తం నిధులతో గ్రామీణ ప్రాంతాల ముఖ చిత్రాన్ని మార్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఈ నిధుల ద్వారా వచ్చే ఏడాది మార్చి నాటికి గ్రామీణ ప్రాంతాల్లో అధిక శాతం రహదారుల నిర్మాణాన్ని పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. 2024-25 ఆర్థిక సంవత్సరంలో ఉపాధి హామీ నిధులు 2000 కోట్లు వెచ్చించి 4000 కిలోమీటర్ల మేర రహదారులను నిర్మించారు. 2025-26 ఆర్థిక సంవత్సరంలో మరో 2000 కోట్లతో రోడ్ల నిర్మాణం జరుగుతుంది. పల్లె పండుగ పనులకు సంబంధించిన బకాయిలు విడుదలలో జాప్యం జరిగింది. ఆ పనులను చేపట్టిన వారిలో అసంతృప్తిని చల్లార్చేందుకు ఇప్పటికే చాలా వరకు బకాయిలు విడుదల చేశారు. మరో 200 కోట్ల బకాయిలను త్వరలో విడుదల చేయడానికి సిద్ధమవుతున్నారు. విప్లవాత్మక సంస్కరణలు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పంచాయతీలో విప్లవాత్మక సంస్కరణలకు శ్రీకారం చుట్టారు. గతంలో పంచాయతీల్లో అంతా మాన్యువల్ వ్యవస్థ నడిచేది. దీనివల్ల అవినీతికి ఆస్కారం ఏర్పడటంతో పాటు ప్రజలకు తీవ్ర ఇబ్బందులు ఎదురయ్యేవి. ఇటీవల స్వర్ణ పంచాయతీ పోర్టల్ అందుబాటులోకి తీసుకురావడంతో వీటికి చెక్క పడనుంది. ఈ పోర్టల్ ద్వారా ఇప్పటి వరకు కార్పొరేటర్లు, మున్సిపాలిటీలకే పరిమితమైన ఆన్లైన్ వ్యవస్థను గ్రామీణ ప్రాంతాల్లోనూ అందుబాటులోకి తీసుకువచ్చినట్లయింది. ఇంటి పన్నులు, ఖాళీ స్థలాల పన్నులు, లేఅవుట్ డెవలప్మెంట్ ఛార్జీలు వంటి వాటిని ఆన్లైన్ ద్వారా చెల్లించే వెసులుబాటు ఈ పోర్టల్ ద్వారా కలుగుతుంది. గతంలో ఒకే కార్యదర్శి 3-4 పంచాయతీలను బాధ్యతలకు నిర్వర్తించేవారు.
దీంతో పంచాయతీల్లో పాలన గాడి తప్పింది. పంచాయతీల పాలనను మరింత మెరుగుపరిచేందుకు వాటిని రీగ్రూపింగ్ చేయడంపై పవన్ కళ్యాణ్ దృష్టి పెట్టారు. అందులో భాగంగా పంచాయతీలను 4 గ్రేడ్లుగా విభజించి ప్రతి పంచాయతీకి ప్రత్యేక కార్యదర్శి స్థాయి అధికారిని నియమించాలని నిర్ణయించారు. డివిజన్ స్థాయిలోనూ పంచాయతీరాజ్ వ్యవస్థను మెరుగుపరిచేందుకు డివిజన్ డెవలప్మెంట్ ఆఫీసర్లను DDO ప్రారంభించారు. ఒకేసారి 10,000 మంది పంచాయతీరాజ్ సిబ్బందికి పదోన్నతులు కల్పించడం ద్వారా మరింత మెరుగ్గా పనిచేసేలా వారిలో ఉత్సాహం నింపారు. డీడీఓలని మినీ కలెక్టరేట్లుగా తీర్చిదిద్దాలన్న లక్ష్యంతో పవన్ కళ్యాణ్ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 13,990 గ్రామ పంచాయతీల్లో ఒకేసారి గ్రామ సభలు నిర్వహించడం ద్వారా ప్రపంచ రికార్డును నెలకొల్పారు. మొత్తం మీద వైసీపీ హయాంలో గాడి తప్పిన పంచాయతీ పాలనను గాడిన పెట్టి పంచాయతీ ఎన్నికల్లో గెలుపునకు మార్గం సుగమం చేసుకునే దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుంది. వారు ఎన్నికలకి వెళ్ళినా ముందు గ్రామాలు బాగుపడతాయి అనేది ప్రజల్లో ఆనందం వ్యక్తం అవుతుంది. ఇది నేటి వీడియో. ఈ వీడియో చూసిన మీరు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబం.